ఈరోజే ఆఖరి ఆషాఢ శనివారం సాయంత్రం ఎనిమిది గంటల లోపు మందార చెట్టు దగ్గర ఇది పడవేస్తే చాలండి, బంగారము భూములు అలా కొంటూనే ఉంటారు. చాలామంది కూడా ఎంతో కష్టపడి పని చేసుకుంటారు, కానీ వారు బంగారం కొనలేకపోతారు, లేదా సంపాదించిన సొమ్ముని దాచుకున్న సొమ్ముని ఉపయోగించి భూములు కొనలేకపోతారనమాట. అంతేకాకుండా చేసిన డబ్బు కూడా ఎంత కష్టపడినా కూడా చేతిలో నిలవకుండా ఉంటుంది. అటువంటి వారి కోసం ఈ వీడియో అయితే. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటున్నారండి. అటువంటి సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. మాకున్నటువంటి అనేక రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవి పూర్తిగా తొలగిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో ఉన్న సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి ఆనందం రావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజే ఆఖరి ఆషాఢ శనివారం అన్నమాట. అంటే మనకి ఆషాఢ మాసంలో వస్తున్న చివరి శనివారం. ఈరోజు సాయంత్రం మీరు, నేను ఇక్కడ ఎనిమిది గంటలు అని చెప్పి పెట్టాను అని చెప్పి ఎనిమిది గంటలే అని చెప్పి అనుకోకండి. సాయంత్రం పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా కానీ మీకు మందార చెట్టు మీ ఇంట్లో ఉన్నా కానీ లేదా మీకు దగ్గరలో ఉన్నా కానీ మందార చెట్టు మీకు ఎక్కడైతే కనిపిస్తుందో ఆ చెట్టు కింద ఇది పడవేస్తే చాలు, మీరు బంగారము భూములు అలా కొంటూనే ఉంటారనమాట. మందార చెట్టు అంటే దేవతా వృక్షము. మనకి మందార చెట్టులో ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారనమాట. ఎంతోమంది మందార చెట్టుని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఏ ఇంటి ముందైతే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించడానికి కూడా భయపడుతూ ఉంటుంది. తులసి మొక్క ఇంటిని ఎంత చక్కగా రక్షిస్తుందో, ఇంట్లోకి ఏ దుష్ట శక్తులు, చెడు, పీడ, కీడు ఇవేవి కూడా రాకుండా తులసి మొక్క ఏ విధంగా అయితే అడ్డగిస్తుందో మందార మొక్కకి కూడా అంతటి శక్తులు అనేవి ఉంటాయన్నమాట. మందారం ఆకుని అనేక రకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. మనకి ఔషధాలలో ముఖ్యంగా ఆయుర్వేద ప్రకారం మందారం ఆకు, మందారం కాండం, మందార పువ్వులు కూడా ఎన్నో రకాలుగా ఔషధాలలో ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా బరువు తగ్గడానికి, మన యొక్క చర్మపు రంగును పెంచుకోవడానికి కూడా మందార పువ్వును ఎక్కువగా ఉపయోగిస్తారు. అంతేకాకుండా అనేక రకాలైన క్యాన్సర్కి కారణమైన కణాలను చంపడానికి కూడా ఇప్పటి రోజుల్లో శాస్త్రవేత్తలు మందారం టీ రోజుకొక కప్పు తాగమని చెప్పి సలహా ఇస్తున్నారన్నమాట. ఇలా ఆయుర్వేద పరంగా చూసుకున్నా కానీ, ఆరోగ్యపరంగా చూసుకున్నా కానీ, మనకి శాస్త్రాలు, గ్రంథాలు, పురాణాల ప్రకారం చూసుకున్నా కానీ మందార చెట్టుకు చాలా అంటే చాలా శక్తి నిండి ఉంటుందన్నమాట. కొంతమంది అడుగుతూ ఉంటారు, కేవలం ఎరుపు రంగు మందారం మొక్కకి మాత్రమే అంతటి శక్తి ఉంటుందా, మిగతా రంగుల మందారం మొక్కలకు అంతటి శక్తి ఉండదా అని చెప్పి. అలా ఏమీ ఉండదండి. ఏ మందారం మొక్క అయినా కానీ, ఏ మందారం రంగు అయినా కానీ మనకి అన్నీ కూడా దేవతా వృక్షాలతో సమానమన్నమాట. మీ యొక్క ఇంటి ముందు ఇప్పటి వరకు మందారం మొక్క లేకపోతే వెంటనే మీరు తులసి మొక్కతో పాటుగా మందారం మొక్కను కూడా తెచ్చుకొని పడమర వైపుగా మందారం మొక్కను పెట్టుకోండి. ఈ యొక్క మందార పుష్పాలతో భగవంతుణ్ణి అలంకరించి మనం ప్రతిరోజు కూడా దీపం వెలిగించడం ద్వారా మనకున్న ఎన్నో రకాలైన కర్మ దోషాలు, జాతక దోషాలు, మనం పడుతున్న కష్టాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన పర్వదినాలలో, అమావాస్య గడియలలో ఈ యొక్క మందారం చెట్టుతో, అంటే మందారం ఆకుతో కానీ పువ్వుతో కానీ లేదా మందారం చెట్టు దగ్గర చేసుకునే పరిహారాలకు కూడా అతేంద్రియమైన శక్తులు అనేవి ఉంటాయన్నమాట. మేము జాతక దోషాలతో బాధపడుతున్నాము, లేదా గ్రహ దోషాలతోటి ఇబ్బంది పడుతున్నాము, మేము ఏలినాటి శని ప్రభావంతో చాలా సతమతమైపోతున్నాము, ఎన్నో వ్యాపారాలు చేస్తున్నాం కానీ ఏ వ్యాపారం చేసినా కూడా మాకు కలుసుబాటు అనేదే లేకుండా పోతుంది, ఎన్నో సమస్యలు ఇంట్లో మమ్మల్ని అల్లాడిస్తున్నాయి, ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు అనేవి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, ఇంట్లోకి వెళ్ళాలి అంటేనే మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది, సరిగా నిద్ర కూడా పట్టడం లేదు, ఇంట్లో అశాంతి, గొడవలు, ఎప్పుడూ కూడా ఎవరో ఒకరు కన్నీటిని కార్చడం, ఇలా అన్ అంటే గందరగోళమైన స్థితిలో ఇంటి వాతావరణం నెలకొంది అని చెప్పి అనుకునేవారు నిత్యం మందార పువ్వులను పెట్టుకొని దీపారాధన చేస్తే ఆ ఇంట్లో అశాంతి తొలగిపోతుంది, దరిద్రం తొలగిపోతుంది, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ పని చేసుకున్నా కూడా కలుసుబాటుగా ఉంటుంది. గ్రహాల దోషాలు ఉన్నా తొలగిపోతాయి, జాతక దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. భార్యాభర్తలు తరచూ గొడవలు పడుతూ ఉన్నా ఆ గొడవలకి కారణమైన అన్ని రకాలైన సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. చాలామంది కూడా చాలా తేలికగా తీసుకుంటారు. మందార ఆకుకి ఇంతటి శక్తి ఉంటుందా, మందార పువ్వులకు ఇంతటి శక్తి ఉంటుందా, ఆకులు పూలు పెడితే మాకున్న కర్మదోషాలు తొలగిపోతాయా, డబ్బులు వస్తాయా, బంగారం వస్తుందా, భూములు వస్తాయా అని చెప్పి. అలా అయితే అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే మనం ఏ పని చేసుకున్నా కానీ మనకి ముందు నమ్మకం అనేది ముఖ్యమన్నమాట. ఆ నమ్మకమే మనకి సగం బలం. భగవంతుడు ఉన్నాడు అని చెప్పి నమ్మితే ఆ భగవంతుని శక్తి ఉంది అని కూడా నమ్ముతారు. అప్పుడు కష్టాలు తీరిపోతాయి అని కూడా నమ్ముతారు. అసలు ఏ నమ్మకం మనసులో లేకుండా మీరు ఎటువంటి పూజలు చేసినా, ఎటువంటి నోములు నోచినా, ఎటువంటి వ్రతాలు నోచుకున్నా కూడా ఎటువంటి ఫలితం అనేది లేకుండా పోతుందన్నమాట. కాబట్టి ముందు మీరు మనసులో నమ్మకాన్ని పెట్టుకోండి. మా పిల్లలు మంచిగా చదువులో అభివృద్ధి చెందాలి, మా పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలి, మాకున్న సమస్యలు తొలగిపోవాలి, వివాహం జరగని వాళ్ళకి వివాహం జరగాలి. బంగారం కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. వందలో తొంభై శాతం మందికి బంగారం అంటే చాలా ఎక్కువ మక్కువ ఉంటుందన్నమాట. ఆ బంగారం కొనడం కోసం చీటీలు వేస్తూ ఉంటారు, డబ్బుని పొదుపు చేసుకుంటూ ఉంటారు. ఆ యొక్క పొదుపు చేసిన సొమ్ముతోటి బంగారం కొనడానికి ఎంతో ఇష్టంగా వెళ్తూ ఉంటారు. కానీ చివరికి ఆ కొనే సమయానికి ఆ చేతిలో డబ్బు ఏదో ఒక అవసరం వచ్చి అయిపోతూ ఉండడము, ఏదో ఒక సమస్య వచ్చి ఆ డబ్బులు కొనే టైంకి వెనక్కి వెళ్ళిపోవడము. కొంతమంది ఏంటి అంటే షాపు దాకా వెళ్తారనమాట బంగారం కొనడానికి. కానీ ఆ యొక్క అదృష్టం అనేది లేక డబ్బున్నా కూడా కొనలేకపోతూ ఉంటారనమాట. ఇలా బంగారం కొనలేకపోవడం, భూములు కొనలేకపోవడం, ఇవేంటి అంటే కనుక కొన్ని గ్రహాల యొక్క అనుకూల స్థితి అనేది మీ యొక్క జాతకంలో లేకపోవడం వల్ల, అంతేకాకుండా మీరు పడుతున్న కష్టాలకి, కర్మలకి, మీరు చేస్తున్న పూర్వజన్మ పాపాలు కానీ, లేదంటే ఈ జన్మలోనైనా కానీ తెలుసో తెలియకో చేసిన కర్మలనేవి వెంటాడి వేధిస్తూ ఉండడం వల్ల కానివ్వండి, లేదా నరఘోష మనిషిని ఎప్పుడైనా కానీ అంటూ ఉంటాం కదండి, నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి. ఆ యొక్క నరుల దిష్టి, నరుల ఏడుపు అనేది మీ మీద ఎక్కువగా ఉండటం వల్ల కానివ్వండి, ఇటువంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అంటే రేపటి అంటే మనకి శనివారం రోజు ఏ యొక్క పరిహారం చేసుకున్నా కానీ ఆ పరిహారానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా మనకి ఈ యొక్క ఆషాఢ మాసంలో ఆ యొక్క ముక్కోటి దేవతల ఆశీర్వాద ఫలం కూడా మనకి ఉంటుంది. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలు కూడా మన మీద పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో మనకి ఈ యొక్క ఆఖరి శనివారం సాయంత్రం పన్నెండు గంటల లోపు మందార చెట్టు దగ్గర మీరు చేయవలసిందేంటి అంటే కనుక గోధుమ రవ్వ ఉంటుంది. మీ అందరికీ తెలుసు కదా, కొన్ని రకాల పరిహారాలకు అంటే కొన్ని గ్రహ దోషాలకి మనము బ్రాహ్మణులకి గోధుమలని దానం చేస్తూ ఉంటాము. అలా గోధుమలలో గ్రహాల యొక్క అనుకూల స్థితిని తీసుకురావడానికి గోధుమలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరేం చేస్తారు అంటే ఒక నాలుగైదు స్పూన్లు తీసుకోండి, గోధుమ రవ్వను తీసుకోండి. ఈ యొక్క గోధుమ రవ్వలో ఏం చేస్తారు అంటే బెల్లాన్ని చక్కగా పొడి చేయండి. ఈ యొక్క గోధుమ రవ్వలో ఆ యొక్క బెల్లపు పొడిని కలపండి. ఈ విధంగా కలిపి మీరు మందార చెట్టుకి చుట్టూతా కూడా వేయండి. ఆ యొక్క వేసిన గోధుమ రవ్వ బెల్లం కోసం కొన్ని చిన్న చిన్న కీటకాలు, జీవులు అనేవి వస్తాయన్నమాట. అంటే చీమలు కానీ పురుగులు కానీ అవి వాటిని ఆరగించడానికి వస్తాయన్నమాట. అవి ఆరగించి వాటి యొక్క ఆకలిని తీర్చుకుంటాయి. ఈ విధంగా చేయడం వల్ల ఈ పరిహారం మీకు చూడటానికి కానీ వినడానికి కానీ చాలా చిన్నదిగా అనిపిస్తుంది, కానీ దీనికి చాలా శక్తి ఉంటుందండి. చాలా శక్తివంతమైన పరిహారం అన్నమాట ఈ పరిహారం. ఎంతోమంది ఈ యొక్క పరిహారాన్ని చేసి వాళ్ళకున్న కష్టాలు కర్మలని దూరం చేసుకొని ఇవాల్టి రోజున బంగారం భూములు కూడా కొంటూనే ఉన్నారన్నమాట. ఎన్నో రకాలుగా వాళ్ళకి లాభాలు అనేవి రావడం కూడా వారి యొక్క జీవితంలో వారు తెలుసుకొని ఈ యొక్క పరిహారాన్ని ప్రతి శనివారం కూడా చేసేవారు ఉన్నారు. ఏమీ లేదు, ఒక ఐదారు స్పూన్లు తీసుకోండి గోధుమ రవ్వ, అందులో బెల్లపు పొడిని కలిపేసేయండి. దాన్ని మీరు మందారం చుట్టుపక్కల వే అంటే మందారం చెట్టు యొక్క మొదట్లో వేయకండి. మొదట్లో వేస్తే మళ్ళీ చెట్టుకి ఆ చీమల వల్ల కొంచెం హాని కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి మొదట్లో వేయకుండా కొంచెం దూరంగా ఆ చెట్టు నీడలో వేయండి. మీరు ఆ చెట్టు నీడ పడినంత స్థానంలో ఎక్కడైనా కూడా మీరు వేయొచ్చు అన్నమాట. అలా వేసి మీరు సంకల్పాన్ని చెప్పుకోండి.
మాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, మాకు ఇది తీరిపోవాలి, మేము బంగారం కొనుక్కోవాలి, మేము భూములు కొనుక్కోవాలి, మాకు ఏ పని చేసినా కలిసి రావాలి, మాకున్న దోషాలన్నీ తొలగిపోవాలి, మాకు మనశ్శాంతి కావాలి, మాకు ఆరోగ్యం కావాలి, మా బిడ్డలు చదువుకోవాలి, మా భర్తలో మార్పు రావాలి, మాకు ఇంటిల్లి పాదికి ఆరోగ్యం కావాలి, మా మీద ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోవాలి, మాకు అంతా కూడా కలుసుబాటుతనంగా ఉండాలి అని చెప్పి ఇలా మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని చక్కగా మీరు స్నానం చేసిన తర్వాత భోజనం చెయ్యక ముందర మీరు అంటే మీరు ఇప్పుడు వీడియో చూసిన తర్వాత నుంచి ఈరోజు పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా కానీ వేసుకోవచ్చు, గుర్తుంచుకోండి. ఇలా చక్కగా మీరు నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ విధంగా సంకల్పించుకుంటే ఆ యొక్క మందారం చెట్టులో ఉండే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద పడుతుంది. ఎందుకంటే మీకు తెలుసో తెలియకో చేసిన కర్మలన్నీ కూడా ఆ యొక్క కీటకాల యొక్క ఆకలి తీర్చడానికి ఈరోజు మీరు సహాయం చేశారు కాబట్టి అవన్నీ కూడా తృప్తి చెంది మిమ్మల్ని ఆశీర్వదిస్తాయన్నమాట. ఇలా మీరు కొన్ని జీవాలకు ఈరోజు ఆకలిని తీర్చిన పుణ్యాన్ని సంపాదించుకుంటారు. దీనివల్ల కొన్ని తెలుసో తెలియకో చేసిన కర్మలన్నీ కూడా దూరమైపోయి అదృష్టం అనేది మీ జీవితంలోకి అడుగు పెడుతుందన్నమాట. మీరు అనుకుంటూ ఉంటారు ఏవో పెద్ద పెద్ద కోట్లు ఇస్తేనే, దాన దానాలు చేస్తేనే, లేకపోతే ఎంతోమందిని ఆదుకుంటేనే, లేదా అనాథ శరణాలయాలకు వెళ్ళి వాళ్ళకి ఆకలి తీరిస్తేనే పుణ్యం వస్తుంది అని చెప్పి అనుకుంటారు. అవేమి తప్పు కాదు, వాటి వల్ల కూడా పుణ్యఫలం వస్తుంది. కానీ వీటి వల్ల కూడా పుణ్యఫలం వస్తుంది. వీటిని చేసి కూడా ఎన్నో రకాలైన కర్మలని దూరం చేసుకోవచ్చు. కొన్ని ముఖ్యమైన పర్వదినాలలో వీటిని చేయడం వల్ల సంవత్సరాల తరబడి అనుభవిస్తున్న ఏలినాటి శని యొక్క దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. పూర్వజన్మల యొక్క కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోయి జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతుంది అని చెప్పి మన యొక్క గ్రంథాలు, శాస్త్రాలు, పురాణాలే చెప్తున్నాయన్నమాట. కాబట్టి ఈరోజు ముఖ్యంగా రాత్రి పన్నెండు గంటల లోపు ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసి మీ యొక్క జీవితంలోకి అదృష్టాన్ని ఆహ్వానించండి. ఇలా చేయడం వల్ల బంగారము, భూములు అనేవి అలా కొంటూనే ఉంటారన్నమాట. తప్పకుండా చేసుకొని చూడండి. మీ యొక్క అదృష్టాన్ని అయితే మీరు మిస్ చేసుకోవద్దు. అర్థమైంది కదండి? ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ యొక్క ఏడు కొండల స్వామి యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.